పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో వాడివేడి చర్చలకు సమయం ఆసన్నమైంది. మొదటి వారం విపక్షాల ఆందోళనలతో వాయిదాల పర్వం కొనసాగగా స్పీకర్ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంతో అధికార విపక్షాల మధ్య చర్చల విషయంలో ఏకాభిప్రాయం కుదిరింది. మొదటగా లోక్సభలో ఆపరేషన్ సింధూర్, పహల్గాం ఉగ్రదాడిపై 16 గంటల పాటు చర్చ జరగనుంది. భారతదేశ చరిత్రలో అతిపెద్ద ఆపరేషన్గా ఆపరేషన్ సింధూర్ జరిగిందంటున్న కేంద్రం ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న ప్రశ్నలు, సందేహాలపై దేశ ప్రజలకు స్పష్టత ఇవ్వనుంది. కేవలం దేశ ప్రజలకే కాక దేశ అత్యున్నత చట్టసభ పార్లమెంట్ ద్వారా ఉగ్రవాదంపై భారత వైఖరి మరోసారి ప్రపంచానికి చాటి చెప్పనుంది. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో వాడివేడి చర్చలకు సమయం ఆసన్నమైంది. మొదటి వారం విపక్షాల ఆందోళనతో వాయిదాల పర్వం కొనసాగగా స్పీకర్ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంతో అధికార విపక్షాల మధ్య చర్చల విషయంలో ఏకాభిప్రాయం కుదిరింది. అయితే ఇక దీనిపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
హారిక, ఆపరేషన్ సింధూర్ పై ఈ రోజు పార్లమెంట్ లో, రేపు రాజ్యసభలో, ఏదైతే ఈ రోజు లోక్సభలో రేపు రాజ్యసభలో చర్చ జరగబోతుంది. దీనికి సంబంధించి మొత్తంగా కూడా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి దేశ ప్రజలకి ఏం చెప్పబోతుంది, ముఖ్యంగా ప్రపంచానికి ఉగ్రవాదానికి సంబంధించి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుంది అనే దాని మీదే ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి మొత్తంగా 16 గంటల పాటు చర్చ జరిపేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారతదేశ చరిత్రలో అతిపెద్ద ఆపరేషన్ గా ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సమయంలో పూర్తిగా కూడా దేశం అంతా కూడా ఆసక్తిగా చూసింది. దేశం అంతా కూడా ఆపరేషన్ సింధూర్ కి మద్దతు తెలిపింది. ఇప్పుడు అసలు ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి భారత ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళింది, దానికి సంబంధించి అసలు ఏం జరిగింది, అదే విధంగా ఆ సమయంలో భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది, ముఖ్యంగా సైన్యానికి సంబంధించి ఎలాంటి నష్టం జరిగింది, అసలు సైన్యానికి సంబంధించి పోరాటం ఏ విధంగా జరిగిందనే దాని మీద కూడా దేశం మొత్తం అసలు భారత ప్రభుత్వం ఏం చెప్తుందనే దాని మీద ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మే 7న మొదలైనటువంటి ఆపరేషన్ సింధూర్ 10 వరకు పాకిస్తాన్ పై అనేక రకాలుగా సైనిక చర్యలకు పాల్పడింది. ముఖ్యంగా ఉగ్రవాదంపై భారత పోరు, పాకిస్తాన్ పై ఆంక్షలు, ఆపరేషన్ సింధూర్ ద్వారా చేపట్టినటువంటి సైనిక చర్యల ద్వారా పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో 9 ఉగ్రవాద శిబిరాలను కూడా నష్టపరచడం జరిగింది. తర్వాత పాక్ తో జరిగినటువంటి చర్చలు, దాంతో పాటు ఎయిర్ బేస్, పాక్ రక్షణ స్థావరాలు, సరిహద్దుల్లో పాక్ సైనిక పోస్టులు ధ్వంసం, ఇలాగా అనేక రకాలుగా పాకిస్తాన్ పై భారత ప్రభుత్వం, భారతదేశం విరుచుకుపడింది. మొత్తంగా దీనికి సంబంధించి ఈ రోజు లోక్సభలో చర్చ జరిపేందుకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆపరేషన్ సింధూర్ పై చర్చ ప్రారంభిస్తారు. దాంతోపాటు హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జయశంకర్, బీజేపీ ఎంపీలు అనురాగ్ ఠాకూర్, దాంతోపాటు నిషికాంత్ దూబే పాల్గొన్నారు. దీంతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ చర్చలో మధ్యలో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఒక పక్క ఏదైతే విపక్షాలన్నీ కూడా అడిగేటువంటి ప్రశ్నలకు కూడా దీంట్లో క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా రెండు సభల్లో ఆపరేషన్ సింధూర్ పై చర్చ జరపాలంటూ విపక్షాలు మొదటి నుంచి కూడా పట్టుబట్టే దానికి తగిన విధంగానే ఇటు నరేంద్ర మోడీ కూడా ఆ చర్చకు సానుకూలంగానే స్పందించారు. దీనికి సంబంధించి అసలు ఏప్రిల్ 22న పహల్గామ్ ఉగ్రదాడి భద్రతా వైఫల్యాలపై ప్రధానంగా చర్చ జరగాలంటూ కూడా ఇటు విపక్షాలు కోరుతూ ఉన్నాయి. 3 నెలలు అవుతున్నప్పటికీ ఉగ్రవాదులు ఎందుకు పట్టుకోలేకపోయారు? పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై దాడి చేస్తామని ముందుగానే ఏ విధంగా పాకిస్తాన్ ని హెచ్చరించారు? దాంతోపాటు ఆపరేషన్ సింధూర్ సమయంలో చైనాలో ఘర్షణలు ఏమైనా జరిగాయా? యుద్ధాన్ని తానే ఆపానని 26 సార్లు ట్రంప్ మాట్లాడటం, అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు నిలిపివేస్తామని ట్రంప్ బెదిరించడం, ఆపరేషన్ సింధూర్తో భారత వాయుసేనకు జరిగినటువంటి నష్టం, అదేవిధంగా దేశ భద్రత, దేశ విదేశాంగ విధానంపై ప్రశ్నించేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతుంది. మొత్తంగా ఆపరేషన్ సింధూర్ సమయంలో దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, సింధూర్ని ఏ విధంగా నిర్వహించారు, దాంతోపాటు అనేక ప్రశ్నలకు సంబంధించి కూడా విపక్షాలు సిద్ధమవుతున్నటువంటి సమయంలో పూర్తిగా ఎన్డీఏ కూటమిలోని ఎంపీలంతా కూడా ఇటు ఏదైతే ఎన్డీఏ పూర్తిగా కూడా సహకరించేందుకు మొత్తం కూడా అందుబాటులో ఉండాలంటూ ఇప్పటికే విప్ జారీ చేయడం జరిగింది. మొత్తంగా ఒక పక్క సింధూర్ ద్వారా భారత్ ఎంత బలంగా ఉందో ప్రపంచానికి చాటి చెప్పామంటూ ఇటు భారత ప్రభుత్వం చెప్తూ ఉంది. ఆ సమయంలో జరిగినటువంటి వైఫల్యాలకు సంబంధించి కూడా ప్రపంచానికి, ముఖ్యంగా భారత ప్రజల తరపున మాట్లాడేందుకు విపక్షాలన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. దీనికి సంబంధించి ఈ 16 గంటల పాటు జరిగేటువంటి చర్చలో పూర్తిగా ఉగ్రవాదానికి సంబంధించి భారత ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో ప్రపంచానికి తెలియజేసే విధంగా పార్లమెంట్ లో చర్చ జరగబోతుంది. హారిక.